ఖరీఫ్లో విత్తనాలు, ఎరువులు, అదేవిధంగా పురుగు మందులు చాలా ఇవన్నిటికంటే ముందు ఇవన్నీ వీటితో పాటు రైతులకి పరపతి సౌకర్యం ఇస్తున్నారు. ఏం చేస్తున్నారు? బుక్ అడ్జస్ట్మెంట్ అంతే. ఇంతకుముందు యాభై వేలు ఉంటే మరి అడ్జస్ట్ చేసేది ఐదు వేలు రెండు వేలు చేతిలో పెట్టేది, లేదంటే ఇంకా ఏమన్నా ఉంటే మీరే ఐదు వేలు కట్టండి అంటారు. మేము అనేది ఏమనంటే పాత అప్పులతో నిమిత్తం లేకుండా రైతులందరికీ కూడా కనీసం లక్ష రూపాయలు పెట్టుబడికి ఇవ్వాలి. వారి ఖరీఫ్లో తొలకరి వర్షాలకే బాగా పది రోజులు వర్షం కురిసింది కాబట్టి విత్తనాలు వేసినారు. తొలకరి వర్షాలకు విత్తనాలు వేసి ఈ ఇరవై ఇరవై ఐదు రోజులు వర్షాభావ పరిస్థితుల వల్ల నష్టపోయిన రైతులందరికీ ఉచితంగా విత్తనాలు మరి ఎరువులు ఇవన్నీ కూడా సప్లై చేసి వాళ్ళని తక్షణం మరి తిరిగి ఈ ఖరీఫ్లో ఇచ్చేదానికి ఉపయోగపడేటట్లు చేయాలి. ఇవన్నీ సమస్యలు ఉన్నాయి. ఇవన్నీ సమస్యల్ని మనం రైతు సంఘంగా ప్రభుత్వ దృష్టికి తీసుకురావాల్సిన అవసరం. సరే, ప్రభుత్వము మేము వచ్చి నెల రోజులైంది, రెండు నెలలు అయింది, రెండు నెలలైనా మూడు నెలలైనా మనం రైతులు ఈ కాలం ఉండదు. ఖరీఫ్ ఈ నెల పోతే ఖరీఫ్ కూడా ఏం చేయలేని పరిస్థితి. అందుకోసం ఈ సమస్యల మీద మనం ఆందోళన కార్యక్రమాన్ని రూపొందించుకోవాలా. దాన్ని తక్షణం ఈ సమస్యల మీద మరి అక్కడ మనం మండల లెవెల్లో ఆ తీర్మానాలు అవన్నీ కూడా వాళ్ళ ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకురావాల్సిన అవసరం ఉంది. అది ఒక కార్యాచరణ కూడా పోవాలి. దాంతోపాటు ఈరోజు మనం రేపు ప్రధానంగా మన రాష్ట్రంలో, అదేవిధంగా జాతీయ స్థాయిలో జరుగుతున్నది, మన రాష్ట్రంలో జరుగుతున్న ఈ రాజకీయ పరిణామాలే కాకుండా వ్యవసాయ రంగానికి సంబంధించిన సమస్యలు, రైతుల సమస్యలు చర్చించేదానికి మరి మదనపల్లిలో ఈ నెల ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి తేదీల్లో అక్కడ రైతు సమ్మేళనం జరుగుతుంది. దాంట్లో అనేక విషయాలు మూడు రోజులు వ్యవసాయ రంగానికి సంబంధించి శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం ఉన్న శాస్త్రజ్ఞులు, అదేవిధంగా ఇట్లాంటి శాస్త్రవేత్తలు అందరూ కూడా వస్తారు. అనేక విలువైన సమాచారం బ్యాంకింగ్కి సంబంధించి అన్ని రంగాలు మన వ్యవసాయానికి ఏదేదైతే ఉపయోగపడుతుందో లేటెస్ట్ టెక్నాలజీ, వ్యవసాయ ఉత్పత్తులు, వ్యవసాయ పరికరాలు, వీటన్నిటి మీద కూడా అవగాహన కల్పించేదానికి వ్యవసాయ రంగాన్ని మరింత పరిపుష్టం చేసి మరి రైతులు ఈ మంచి విత్తనాలు వేసుకోవడము, పంటలు పండించేదానికి ఏ విధంగా ఉపయోగపడాలో, ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీలు ఇవన్నిటి కూడా ఎట్లా ఉపయోగించుకోవాలా, వీటన్నిటి గురించి మన మన శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం ఉన్న శాస్త్రజ్ఞులు, అదేవిధంగా ఇట్లాంటి శాస్త్రవేత్తలు అందరూ కూడా వస్తారు. అనేక విలువైన సమాచారం బ్యాంకింగ్కి సంబంధించి అన్ని రంగాలు మన వ్యవసాయానికి ఏదేదైతే ఉపయోగపడుతుందో లేటెస్ట్ టెక్నాలజీ, వ్యవసాయ ఉత్పత్తులు, వ్యవసాయ పరికరాలు, వీటన్నిటి మీద కూడా అవగాహన కల్పించేదానికి వ్యవసాయ రంగాన్ని మరింత పరిపుష్టం చేసి మరి రైతులు ఈ మంచి విత్తనాలు వేసుకోవడము, పంటలు పండించేదానికి ఏ విధంగా ఉపయోగపడాలా, ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీలు ఇవన్నిటి కూడా ఎట్లా ఉపయోగించుకోవాలా, వీటన్నిటి కూడా మనం మనం అక్కడ చర్చ చేస్తాము. అది చాలా ప్రధానమైనది.
ప్రతి ఒక్కరు చెప్తారు కోడుమూరుకు త్రాగునీటి సమస్య మేము పరిష్కారం చేస్తామని, మేము పరిష్కారం చేస్తామని. ఎవరూ చేయలే. అందుకే మేము ఏం చేస్తున్నాం, గుండ్రేవుల ప్రాజెక్టు పూర్తి చేయాలని చెప్పి మన రైతు సంఘం ఆధ్వర్యంలోన, వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలోన, పార్టీ ఆధ్వర్యంలోన మేము మూడు చోట్ల కూడా సదస్సులు నిర్వహించాం. అఖిలపక్ష పార్టీలందరూ కూడా కలుపుకున్నాం. అందరినీ కలుపుకొని కూడా ఇక్కడ ఉద్యమాలు కొనసాగించాం. మళ్ళీ మనం పోరాటాలకు సిద్ధం కావాలా. గుండ్రేవుల ప్రాజెక్టు, వేదవతి ప్రాజెక్టు, మనకు గుండ్రేవుల ప్రాజెక్టు పూర్తయిందంటే కర్నూలు నుంచి కడప వరకు, అనంతపురం వరకు పుష్కలంగా రైతులకు సాగునీరు, త్రాగునీరు అన్నీ అందుతాయి.